ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారి జీవితంలో నమ్మలేని మార్పులు సెప్టెంబర్ నెల మూడవ వారంలో మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతోంది. మీరు కలలో కూడా ఊహించలేనటువంటి పెను మార్పులు అయితే ఖచ్చితంగా ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? సెప్టెంబర్ నెల మూడవ వారంలో మీకు ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారు అనగా అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, ఉన్నత విద్యలన్నింటిలో కూడా వీరు ప్రావీణ్యత పొంది ఉంటారు. వీరి జీవితం ఈ సమయంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో పూర్తిగా అయితే మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. మీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు విముక్తి అయితే కలుగుతుంది. మేషరాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది? సెప్టెంబర్ నెల వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరికి అదృష్టమా, దురదృష్టమా అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మేషరాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారు అంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. ఈ మేషరాశి వారు ప్రారంభించిన పనులను పూర్తి చేయడానికి చిత్తశుద్ధి చాలా అవసరం. అనవసర విషయాల్లో కాలాన్ని వృధా చేయవద్దు. సాహసోపేతమైన విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. శివ ఆరాధన శుభప్రదం. ఏకాదశ రాశిలో చంద్రగ్రహణం శుభప్రదం. ఆశయాలు నెరవేరుతాయి. కృషితో చేసిన పనులు విజయవంతం అవుతాయి. ఆర్థికపరమైన అభివృద్ధి కనిపిస్తోంది. కొత్త పెట్టుబడులు వ్యాపార విస్తరణ లాభాలను చేకూరుస్తాయి. భూగృహ వాహన సౌకర్యాలు లభిస్తాయి. ఉద్యోగంలో శ్రద్ధగా వ్యవహరిస్తే ఉన్నత స్థితి పొందుతారు. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. వారం మధ్యలో శుభవార్తలనే వినబోతూ ఉన్నారు. ఇష్టదేవత ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు ఏ విధమైన జీవితం అయితే కావాలని కోరుకున్నారో ఆ విధమైన జీవితం అయితే మీకు ఈ సమయంలో పూర్తిగా లభిస్తుందనే చెప్పాలి.
కల్లో కూడా నమ్మలేనటువంటి విధంగా మీ జీవితం అయితే మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ నెల బాగుంటుంది. ముఖ్యంగా లాభస్థానమైన మీ యొక్క 11వ ఇంట్లో రాహు సంచారం వలన అయితే మొదటి 2 వారాల్లో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. మీరు మూడవ లేదా నాలుగో వారంలో డబ్బు పెట్టుబడిగా పెట్టవచ్చు. ఇది మీకు మంచి రాబడిని పొందడంలో సహాయపడుతుంది. 12వ ఇంట్లో శని సంచారం కొన్ని ఊహించిన ఖర్చులకైతే కారణం కావచ్చు. కాబట్టి మీ యొక్క ఆర్థిక ప్రణాళికను తదనుగుణంగా చూసుకోవాలి. ఈ నెల చివరి వారంలో మీ యొక్క 7వ ఇంట్లో కుజుడు ప్రవేశించడం వల్ల మీ యొక్క జీవిత భాగస్వామి చికిత్స కొరకు డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు గత ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. అయితే మూడో వారం నుండి కూడా సూర్యుడు మరియు బుధుడు ఆరవ ఇంట్లో సంచరించడం వలన కడుపు మరియు చర్మానికి సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. ఈ సమయం చివరి వారంలో మీలో కొందరు మూత్రపిండాలు లేదా మధుమేహానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. కుటుంబ పరంగా మీకు ఈ సమయం అయితే చాలా బాగుంటుంది. మీ యొక్క ఐదవ ఇంట్లో శుక్రుని సంచారం పిల్లల ద్వారా ఆనందాన్ని ఇస్తుంది. సంతానం కొరకు ఎదురుచూస్తున్న వారికి కూడా చాలా అనుకూలమైన ఫలితం అయితే వరిస్తుంది. మీ పిల్లలు వారి యొక్క రంగాల్లో రాణిస్తారు. మీ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో పదోన్నతి లేదా సానుకూలమైన మార్పులు కూడా చూడవచ్చు. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి సమయం రెండో వారం తర్వాత అనుకూలమైన ఫలితం అయితే కనిపిస్తుంది. మీ యొక్క తల్లిగారి తరపు బంధువుల కారణంగా కొన్ని ముఖ్యమైన పనులు కూడా పూర్తి చేయవచ్చు. దాని ద్వారా మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. వృత్తి మరియు ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే వృత్తిలో మూడో వారం నుండి కూడా మీరు చాలా మంచి సమయాన్ని అయితే చూస్తారు. మొదటి 2 వారాలు సాధారణంగా ఉన్నప్పటికీ మూడో వారం నుండి కూడా మీ యొక్క ఆరవ ఇంట్లో సూర్యుడు మరియు ఉచ్చస్థితిలో ఉన్న బుధుడు ఉండడం వలన మీ యొక్క వృత్తి సంపాదనలో వేగవంతమైన మార్పులు చూస్తారు. మీ ఆలోచనలు మరియు ప్రణాళికలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ముఖ్యమైన పనులలో మీ యొక్క సహోద్యోగుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగం లేదా ప్రదేశంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి నెలాఖరులోగా మంచి ఫలితం దక్కుతుంది. ఎందుకంటే పదవిలో మార్పు అనేది సూచింపబడుతుంది. మీ గతంలో మీ యొక్క పని ఒత్తిడిని అనుభవించి ఉండవచ్చు. ఈ నెల మీ యొక్క పని భారం కూడా తగ్గడం కూడా మీరు పూర్తిగా చూస్తారు. ఈ నెల విద్యార్థులకైతే చాలా మంచి సమయం ఉంటుంది. చదువుపైన మీ యొక్క ఆసక్తి పెరుగుతుంది. మీ యొక్క ఆరవ ఇంటిపైన సూర్యుడి బలమైన ప్రభావం కారణంగా పోటీ పరీక్షలు రాస్తున్న వారి సమయంలో ఘన విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క ఆరవ ఇంట్లో బుధుడు ఉండడం వలన మీ యొక్క ఆలోచనలు అనేవి చాలా స్పష్టంగా ఉంటాయి. మరియు మీరు మీ యొక్క లక్ష్యాలు కూడా సాధించడానికి చాలా అవసరమైన ప్రణాళికను కూడా రూపొందించగలుగుతారు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు: 12వ ఇంట్లో ఉన్నటువంటి శనికి ఖర్చులను అదుపులో ఉంచుకోవడానికి మరియు ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రతిరోజు లేదా శనివారాల్లో హనుమాన్ చాలీసా పఠిస్తే మేలు. ఏడవ ఇంట్లో ఉన్న కుజునికి భాగస్వామ్యాలలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి మంగళవారాల్లో వినాయకునికి ఎర్రని పువ్వులు సమర్పించండి. ఐదవ ఇంట్లో ఉన్నటువంటి కేతువుకి శాంతి మరియు పిల్లలు శ్రేయస్సును పెంచుకోవడానికి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపించిన మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉండును. ముక్కుసూటిగా, ఆవేశముగా వీరు ప్రవర్తిస్తారు. కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా వీరు వెనుకంజ వేయరు. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశి వారి శారీరకంగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని వలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజంలో వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి చాలా లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా ఉంటుంది. ఈ రాశి వారు క్రీడలందు కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలిగి ఉంటారు. మేషరాశి వారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకం వీరికి చాలా అవసరమైతే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మేలు జరుగుతుంది. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైన అయినా సరే కార్యరూపాన్ని పెట్టనిదే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరికి క్రింద పనిచేసేవారంటే వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ మీరంటే అభిమానం అయితే అస్సలు ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.